దీపారాధన. దీపారాధనలో వినియోగించే వత్తిని బట్టి ఫలితం ఉంటుంది. పత్తితో చేసిన ఒత్తులు సర్వశ్రేష్టమైనవి. అన్ని వేళల్లోనూ పత్తి వత్తులను ఎవరైనా వెలిగించవచ్చు. తామర వత్తులు వేసి వెలిగిస్తే అఖండ భాగ్యం కలుగుతుంది, పితృదోషాలు తొలగుతాయి. అరటి వత్తులతో వెలిగిస్తే ఉత్తమ సంతతి, జిల్లేడు వత్తులతో వెలిగిస్తే అపార సంపద కలిగి దుష్టశక్తుల పీడ తొలగుతుంది. నూతన వస్త్ర పీలికను కుంకుమ నీళ్లలో తడిపి ఆరబెట్టి దీపారాధన చేస్తే కుజ శుక్రదోషాలు పోతాయి. పసుపు రంగు వస్త్రంతో వత్తి చేసి వెలిగిస్తే దేవీ కటాక్షం సిద్ధిస్తుంది. కుంకుమ రంగు వస్త్రంతో చేసిన వత్తితో వెలిగిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఎర్ర రంగు వస్త్రాన్ని గంధపు నీళ్లతో తడిపి ఆరబెట్టి దీపారాధన చేస్తే చక్కటి సంతానం కలుగుతుంది. పన్నీరుతో తడిపిన నీలి వత్తులతో వెలిగిస్తే కీర్తివంతులు అవుతారు. తామర నారతో దీపారాధన చేస్తే గ్రహదోషాలు పోతాయి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.